నట సామ్రాట్ ఏఎన్ఆర్, superstarKrishna హీరోలుగా రూపొందిన మల్టీస్టారర్ చిత్రం హేమాహేమీలు. విజయ నిర్మల దర్శకత్వం వహించిన ఈ చిత్రం 1979వ సంవత్సరం మార్చి 23వ తేదీన విడుదలైంది. 1968వ సంవత్సరంలో విడుదలైన మంచి కుటుంబం, 1970 సంవత్సరంలో విడుదలైన అక్కా చెల్లెళ్ళు చిత్రాల తర్వాత ఏఎన్ఆర్ కృష్ణ కాంబినేషన్లో రూపొందిన మూడవ చిత్రం హేమాహేమీలు. జరీనా వహాబ్, విజయ నిర్మల హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం ఏఎన్ఆర్ సూపర్ స్టార్ కలిసి నటించిన మొట్టమొదటి కలర్ చిత్రం కావడం విశేషం. ఏఎన్ఆర్ గారు తన సుదీర్ఘ సినీ చరిత్రలో మహిళా దర్శకురాలితో పనిచేయడం ఒకే ఒక్కసారి జరిగింది. అదే హేమాహేమీలు చిత్రంలోనే. అంతేకాకుండా 50 చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలిగా గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించుకున్న విజయ నిర్మల గారి దర్శకత్వంలో రూపొందిన ఒకే ఒక్క మల్టీస్టారర్ చిత్రం ఇదే. ఏఎన్ఆర్ కృష్ణ గారు కలిసి మల్టీస్టారర్లుగా నటించిన చిత్రాలు మొత్తం 6 ఉన్నాయి. ఈ 6 చిత్రాలలో మొదటి 3 చిత్రాలలో కృష్ణ గారికి జోడీగా విజయ నిర్మల గారే నటించారు. హేమాహేమీలు చిత్రం షూటింగ్ ప్రారంభానికి అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ చెన్నారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆ ప్రారంభోత్సవంలో హీరో రజనీకాంత్ గారు కూడా పాల్గొన్నారు. బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిన ఈ చిత్రం మొదటి రోజు 31 కేంద్రాల్లో దాదాపు 4,12,000 రూపాయలు వసూలు చేసింది. అలాగే మొదటి వారం దాదాపు 19 లక్షల రూపాయలు వసూలు చేసింది. 12 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు ఆడిన ఈ చిత్రం మరో 10 కేంద్రాల్లో డైరెక్ట్గా 48 రోజులు ప్రదర్శించబడింది. అత్యధికంగా విశాఖపట్నంలో సంగీత్ థియేటర్లో 72 రోజులు, గుంటూరు శ్రీలక్ష్మి థియేటర్లో 70 రోజులు, తిరుపతి ప్రకాష్ థియేటర్లో 70 రోజులు ప్రదర్శించబడింది. విజయవాడ శాంతి థియేటర్లో 68 రోజులు, ఏలూరు అంబికా థియేటర్లో 63 రోజులు ఆడింది. షిఫ్ట్లపై 4 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది. ఇవండి నట సామ్రాట్ ఏఎన్ఆర్ superstarKrishna నటించిన మల్టీస్టారర్ చిత్రం హేమాహేమి విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.